సరస్వతి ఆకు అనేది పూజలలో పవిత్రకి ప్రతీక. ముఖ్యంగా దసరా, సరస్వతి పూజ, అయ్యప్ప మాలధారణ, ఆలయ పూజలలో ఈ ఆకును ఉపయోగిస్తారు. దీన్ని వివిధ పూజా సామాగ్రిపై ఉంచి దేవతలకు సమర్పిస్తారు. సరస్వతి ఆకులు ఆరోగ్యానికి మేలు చేయడం, శరీర శుద్ధి చేయడం వంటి గుణాలు కలిగి ఉంటాయి. దీనిని పసుపు, కుంకుమ, గంధంతో కలిపి నైవేద్యం పూజలలో ఉపయోగిస్తారు. సరస్వతి ఆకులో ఉండే ఒక ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగకరమని ఆయుర్వేదంలో చెబుతారు. ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. జ్వరానికి సరస్వతి ఆకులు నీళ్ళల్లో మరిగించి ఆ కషాయం తాగితే జ్వరాన్ని తగ్గించడంలో సహాయం చేస్తుంది. పొట్ట సమస్యలకు సరస్వతి ఆకుల రసం కాస్త తేనెలో కలిపి తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది. చర్మ సమస్యలకు ఆకుల రసం లేదా పేస్ట్ను చర్మంపై రాస్తే చర్మం శుభ్రంగా మచ్చలు తగ్గుతాయి. గాయాలకు ఆకులను నూరి గాయాలపై వేసుకుంటే త్వరగా మానిపోతుంది, ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. జుట్టు ఆరోగ్యానికి ఆకులను మరిగించి ఆ నీటితో తలస్నానం చేస్తే తల చుండ్రు తగ్గుతుంది, జుట్టు బలంగా మారుతుంది. ఇప్పుడు ఈ ఆకులను ఎలా వాడాలో చూద్దాం. ఈ ఆకుల కషాయం, రసం, పేస్ట్ రూపంలో కూడా వాడవచ్చు. ఎక్కువగా డోసేజ్ను ఆయుర్వేద వైద్యుడి సలహా మాత్రమే తీసుకొని వాళ్ళు చెప్పినట్టు మాత్రం వాడడం మంచిది. ఇంట్లో పూజలో తీసుకొచ్చిన ఆకులను ఎండబెట్టి పొడి చేసి అవసరానికి వాడుకోవచ్చు. సరస్వతి ఆకు ఇంట్లో ఉంచడం వల్ల కూడా కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇప్పుడు సరస్వతి ఆకు, ఈ ఆకును పూజల్లో మాత్రమే కాకుండా ఇంట్లో ఉంచితే కూడా శుభప్రదంగా, ఆరోగ్యంగా భావిస్తారు. అంతేకాకుండా వీటి వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఏంటో చూద్దామా? మంచి విద్యాబుద్ధి కలుగుతుంది. సరస్వతి అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయని విశ్వాసం ఉంది. ఇది చెడు దృష్టిని తీసేస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తగ్గించి శుభాన్ని కలిగిస్తుంది. పూజా సమయంలో సరస్వతి ఆకును ఉపయోగించడం వల్ల శాంతి, ఐశ్వర్యం వస్తుందని చెబుతారు. అంతేకాకుండా పాఠశాలలో చదువుతున్న పిల్లల గదిలో ఉంచితే జ్ఞాపక శక్తి పెరుగుతుందని విశ్వాసం ఉంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ ఆకును పెంచితే అంతా శుభమే. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.